ప్రజాగళమే మా బలమంటూ ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న 3ttv మీడియాకు స్వాగతం.
సార్ చెప్పండి, ముఖ్యంగా బీఆర్ఎస్ లీడర్లు ఏమంటున్నారంటే నవీన్ యాదవ్ కుటుంబం రౌడీ షీటర్ అని చెప్పేసి అంటున్నారు. ఇది సర్కారా రౌడీ దర్బార్ అనే మాట కూడా కేటీఆర్ రౌడీ షోలో అన్నారు కదా, దాని గురించి ఏం చెప్తారు?
కేటీఆర్ గారు, కేటీఆరే పెద్ద దొంగ, కేటీఆరే పెద్ద లఫోటు, కేటీఆరే పెద్ద లుచ్చ. కేటీఆర్ నవీన్ యాదవ్ను అనడం చాలా సిగ్గుచేటు. ఎందుకంటే వాళ్ళే దొంగలు. అమెరికాలో వెళ్ళి డబ్బులన్నీ సీసీ బ్యాంకులో దాచుకుని వచ్చి ఇక్కడ జూబ్లీహిల్స్ ఎన్నికల గారికి రావు. ఎందుకంటే వాళ్ళు సామాజిక సేవ కార్యక్రమాలు చేస్తారు, ప్రజలకు అండగా ఉంటారు. ఎందుకంటే ప్రజలకు ఏ విధంగా అండగా ఉంటారంటే ఏదైనా సమస్య వచ్చినప్పుడు నవీన్ అన్న దగ్గరికి వస్తారు. నవీన్ అన్న దగ్గర అయ్యా ఇగో నాకు ఇట్లా నేను యువకులకు డబ్బులు ఇచ్చిన, యువకులకు ప్రాబ్లం అయింది, ప్రాబ్లం అయితే ఆ డబ్బులు నాకు ఇప్పియండి, నన్ను వాళ్ళు వేధిస్తుర్రు అని అనగానే అప్పుడు నవీన్ గారు ఒక ఫోన్ చేయంగానే పాపం వాళ్ళకు డబ్బులు వస్తాయి, వాళ్ళు సంతోషంగా ఉంటారు. ఇది సేవ చేస్తున్నారు, ఇది సేవ, ఇది మంచి పని. ఇలాంటి మంచి పని చేస్తే రౌడీ అంటారా? సమాజంలో మంచి పని చేసిన వాళ్ళని రౌడీ ఎందుకంటారు చెప్పు? మీరు రౌడీలు కాదా? మీరు దొంగలు కాదా? మీరు కల్వకుంట్ల కుటుంబం దొంగ కదా? ఇవన్నీ మీరు దొంగతనం చేయలేదా? లిక్కర్ కేసులో, కుంభకోణంలో, ఈ కేసులో, అమ్మాయిల కేసులో నువ్వు పెద్ద బ్రోకరు, నువ్వే బ్రోకరు. నువ్వు నవీన్ కుమార్ అని అంటే ఎట్లుంటది? వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీ సామాజిక సేవా కార్యక్రమాల్లో రుగ్మతలు కలిగిన వ్యక్తులు, సమాజాన్ని ఉద్ధరించే వ్యక్తులు కనుక వాళ్ళు మంచి వ్యక్తులు, ప్రజలందరూ ఆదరిస్తారు. జూబ్లీహిల్స్ ప్రజలు చాలా మంది SC, ST, BC, OC, minority ఐక్యవేదికగా అందరూ నవీన్ గారే గెలవాలి, నవీన్ కుమార్ రావాలి, మా గుండెల్లో పెట్టుకుంటామని చెప్పి చాలా మంది ఆడపడుచులు ముందుకు వస్తారు. అట్లాంటి నవీన్ కుమార్ అనడం చాలా సిగ్గుచేటు. కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, మీ కల్వకుంట్ల కుటుంబం పెద్ద దొంగ, పెద్ద లఫోటు, పెద్ద బోపస్. కావాలంటే నా దగ్గర మొత్తం ఆధారాలు ఉన్నాయి. నేను పార్టీలో ఉన్నప్పుడు కూడా మీరు ఎన్ని మోసాలు చేశారు, చాలా మందిని మోసం చేసి మీ వల్లనే చాలా మంది పెద్ద పెద్ద నాయకులు చనిపోయారు. అవన్నీ బయట పెట్టమంటావా? నవీన్ కుమార్ని ఏమన్నా మాత్రం అంటే, శ్రీశైలం యాదవ్ను ఏమన్నా మాత్రం అని అంటే మేము మాత్రం ఊరుకుంటాం. ఇకపై అస్సలు పోరాటం చేస్తాం. గెలిచే వరకు, గెలిచిన తర్వాత ప్రజలు చాలా సంతోషంగా ఉంటారని చెప్పి తెలియజేస్తున్నాం.